నా వల్ల ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా అనే డైలాగ్ బాగా సింక్ అయినట్టుంది ప్రేరణకి గౌతమ్కి. డైలాగ్కి తగ్గట్టే స్లిప్స్ ఉన్నాయి. అలా అలా ఫన్గా అయితే సాగింది. ఇంకా నిన్నటి షో గురించి మాట్లాడుకుంటే సంతూర్ యాడ్ అయితే జరిగింది. సంతూర్ యాడ్లో ఎవరి పర్ఫార్మెన్స్ బాగుందో కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎనీవే నలుగురు లేడీస్కి ఇచ్చారనమాట. I mean ad shoot చేయ I mean promotion లాగా సమ్ వాళ్ళ నలుగురిలో మీకు ఎవరు బాగా చెప్పారనిపించింది నాకు కమెంట్ చేయండి. అలాగే I mean Prerana Vishnu I mean Yashmi ప్రేరణదీను అలాగే రోహిణిది అయితే బాగుంది పర్ఫార్మెన్స్ అనిపించింది. ఎనీవే నిన్నంతా ఎంత ఫన్గా సాగిందో అంతే గొడవలు కూడా, I mean ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది అయితే డిస్కషన్ అయితే జరిగింది. తేజ కామెడీ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. తను చేసిన కామెడీ ముందైతే ఇంకా హౌస్లో మొత్తం నవ్వుకునే సిచ్యువేషన్ ఎక్కువ ఉంటుంది. ఇంకా గౌతమ్ అయితే I mean Gautam Prithvi ఒకటైనట్టే ఉంది. బట్ ప్రేరణ తను కన్నింగ్నెస్ ఇంకా బయట పెట్టట్లేదేమో అనిపిస్తుంది. బట్ కానీ నామినేషన్స్ ఆఫ్టర్ వాళ్ళతో మాట్లాడినట్టే ఉంటుంది. కానీ గౌతమ్ని టార్గెట్ చేసిందని చెప్పి అయితే క్లారిటీ ఉంది స్నేక్లో పెట్టినప్పుడే. అంతేకాదు స్నేక్ జోన్లో నిఖిల్ అలాగే గౌతమ్ ఉన్నారు. వీళ్ళిద్దరికి బిగ్ బాంబ్ ఇస్తారంట, మరి ఈరోజు ఇస్తారేమో. I mean direct elimination Yashmi చేయొచ్చు గౌతమ్ని అనుకుంటున్నాను నేను. ఈరోజు I mean తను ఎలిమినేట్ అయిపోయేటప్పుడు వాళ్ళిద్దరు ఎవరో ఒకరిని ఎలిమినేట్ చేయమంటే డైరెక్ట్ నామినేషన్ చేస్తుంది తను గౌతమ్ని. అదైతే వచ్చింది. I mean votes పరంగా అవనివ్వండి, ఏదన్నా అవనివ్వండి. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైవ్ అప్డేట్స్ కూడా ఉంటే పక్కా షూర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్ కూడా ఫాలో అవ్వండి. తను I mean గౌతమ్ని నామినేట్ చేయడం కరెక్టో కాదో కూడా నాకు సజెషన్ చెప్పండి. ఎనీవే తనేంటంటే ఇంకా ఫ్లిప్ అవుతానే ఉంటుంది. అట్లానే ఈవెన్ నిఖిల్ అవనివ్వండి, ఎవరైనా అవనివ్వండి, కొంచెం ఆ ఫ్లిప్పింగ్ పర్సనాలిటీ తగ్గించుకుంటే చాలా బాగుంటుంది. I mean individuality ఆడితే ఇంకా బాగుంటుంది అని చెప్పి నాకు సార్ ఇండైరెక్ట్ చెప్పారు. ఇండివిజువాలిటీ ఆడే వాళ్ళకి కప్ అనేది వస్తుంది, లేదంటే కనుక రాదు అనేది అయితే ఒక క్లారిటీ ఇచ్చారు. ఇంకా పృథ్వీ అయితే రిలీజ్ అయ్యి తన ఇండివిజువాలిటీ ఆడితే బాగుంటుంది. అలాగే ఈవెన్ యష్మి అయితే ఎలిమినేట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు కొంచెం అందరూ ఇండివిజువాలిటీగా ఉన్న టూ వీక్స్ ప్రూవ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe. Thank you for watching.